ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి మనం చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి నుండి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి
ఆయన దేవుని దేవునితో సమానంగా
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలికగా పుట్టి తన్ను తానే రిక్తునిగా మరియు ఆయన ఆకారమందు
మరియు ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరణం అనగా అనగా సిలువ మరణం విధేయత తాను
చదవండి ఈ మాటలు మనం జ్ఞాపం చేసుకుంటే యేసుక్రీస్తు యొక్క ఆ మహిమగల ఆ దేవుడు ఆ మానవుడుగా ఈ లోకానికి రావడం అనేది ఈ సందర్భంలో రెండు విషయాలు మనకు తెలుస్తుంది. ఆ తొమ్మిదవ వచనంలో మనం కానీ చదువుకుంటే, లేకపోతే ఎనిమిదో ఎనిమిదవ వచనాన్ని మనం గమనిస్తే రెండు విషయాలు మనకు గమన తెలియ తెలియజేస్తున్నాడు.
ఆయన ఆకారమందు మనుషుడిగా
ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం విధేయత చూపినవాడు తన్ను తాను తగ్గించుకొనెను.
రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒకటి ఏంటంటే విధేయత చూపిన వాడై, విధేయత చూపినవాడై. రెండవది తన్ను తాను తగ్గించుకుని ఈ లోకానికి రావడం. అంటే దేవుని స్థానంలో ఉన్న ప్రభు, నిత్యము స్తోత్రాలు అందుకునే దేవుడు మానవునిగా తన మహిమను తగ్గించుకొని ఈ లోకానికి రావడం, దీనత్వంలో రావడం, రిక్తునిగా రావడం, ఇవన్నీ ఏం కనిపిస్తుందంటే తన్ను తాను తగ్గించుకోవడము కనిపిస్తూ ఉంది. రెండవది, ఆయన సిలువ మరణం పొందేంత వరకు, సిలువలో మర మరణించేంత వరకు దేవునికి ఆయన ఏమైందంటే తన్ను తాను విధేయత చూపించాడు. ఏం చూపించాడంట? విధేయత. విధేయత అంటే లోబడడం. ఎవరికి లోబడ్డాడు? దేవునికి లోబడ్డాడు. ఇదే చాలా ప్రత్యేకమైన విషయం. ఈ క్రిస్మస్ దినాల్లో మనం క్రీస్తును ఆరాధిస్తున్న మనము, క్రీస్తును ఇష్టపడి క్రీస్తును విశ్వసించిన మనము క్రీస్తుని మాదిరిగా పెట్టుకుంటే చాలా ఆశీర్వాదం. ఈనాడు మానవులందరికీ యేసు ప్రభు మాదిరి కనిపిస్తూ ఉన్నాడు, మాదిరిగా ఉన్నాడు. మనం కానీ ఆ పేతురు రాసిన పత్రికలో ఒక మాటను మనం చూస్తే మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రికలో అక్కడ పేతురు గారు రాస్తున్న సంఘానికి రాస్తే ఏమంటాడంటే, యేసు ప్రభు మనకు మాదిరిగా ఉన్నాడు, మాదిరి అయి ఉన్నాడు. రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము మనం కానీ చూపిస్తే ఇరవై ఒకటవ వచనం
క్రీస్తు కూడా
చూడండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయెను.
మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలలో మీకు మాదిరిగా ఆయన
చూడండి ఏమంటున్నాడు, మనందరికీ, మానవులందరికీ ఒక మాదిరి. ఆయన ఈ లోకంలో నడిచిన పద్ధతి, ఆయన ఈ లోకంలో మాట్లాడిన మాటలు, ఆయన నడవడి, ఆయన ప్రవర్తన, ఇవన్నీ కూడా మానవాళికి ఒక మాదిరిగా ఉంది. ఇక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఈ గ్రంథకర్త పౌలు గారు సంఘానికి ఏం చెప్తున్నాడంటే, ఆయన దేవుడై ఉండి మానవుని పోలికకి ఈ లోకానికి వచ్చి రిక్తునిగా చేసుకొని సిలువ మరణం పొందేంత వరకు విధేయత చూపిన వాడుగా ఉన్నాడు. అదే కదా రాస్తాడు ఎనిమిదవ వచనంలో,
ఆయన ఆకారమందు మనుషుడుగా
కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందేంత వరకు కూడా ఏం కలిగి ఉన్నాడంటే ఆయన విధేయత.
మరణం
విధేయత అంటే ఏంటి? లోబడము, లేకపోతే మాట వినడము, మాట ప్రకారము జీవించడం, దాన్నే విధేయత అంటారు. యేసు ప్రభు ఎవరికి విధేయుడయ్యాడు, దేనికి విధేయుడైనాడు? ఆయన వచ్చిన పని, దేవుడు ఆయనకు అప్పగించిన పని ఏదైతే ఉందో దానికి విధేయుడయ్యాడు. దేవుడు అనగా యేసు ప్రభు మానవుడిగా ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, దీని ఉద్దేశము, దీని యొక్క ప్రణాళిక, దీని యొక్క చిత్తము ఏమై ఉంది అనేది మనం ఆలోచిస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రికల్లో మనం కానీ వస్తే యేసు ప్రభు మానవుడిగా రావాల్సిన ఉద్దేశం ఏంటి, దేవుని చిత్తం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటి, అవి నెరవేర్చడానికి మరణం అయ్యేంత వరకు ఆయన ఆ మాట మీదనే విధేయత చూపిన వాడుగా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం, ఆదిలో దేవుని ఉద్దేశం ఏంటి మానవుల పట్ల అనేది ఆయన చిత్తం కలిగి ఉన్నాడు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం నుంచి కానీ మనం స్పష్టంగా చదువుకుంటే, ఎట్లనగా
తన ప్రియుని
తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం.
తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన
చూడండి ఏం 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 రాశాడు అక్కడ? తన చిత్త ప్రకారమైన అంటే దేవునికి ఒక చిత్తం అంటూ ఉంది, ఒక ప్రణాళిక అంటూ ఉంది. అర్థమవుతుందా? ఆ చిత్త ప్రకారమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
యేసుక్రీస్తు ద్వారా తన మనము తన ఎదుట
అది దేవుని యొక్క ప్రణాళిక. అర్థమైందమ్మా? దేవుని చిత్తం ఏంటంటే ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుణ్ణి ప్రతి మానవుణ్ణి చూడండి ఏం చేయాలనుకుంటున్నాడు? ఆయన ఎదుట ఎలాగ ఉంచుకోవాలనుకుంటున్నాడు? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా మనందరినీ ఆయన చూడాలనుకుంటున్నాడు. ఇది ఎవరి ద్వారా అంటే యేసు ప్రభు ద్వారా. యేసు ప్రభు ద్వారా సర్వమానవాళి కోసము ఈ లోకానికి పంపించాలన్నది ఆయన చిత్తం, ఆయన చిత్తం. కాబట్టి అది ఆ మాటలతో కాదు, అది క్రియలతో చేసి చూపించాడు. అందుకని ఏడవ వచనము వస్తే మనము దేవుని కృపా మహిమ మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. Praise the lord, హల్లెలూయా. ఏంటంటే ఏ మానవుల పైన ఉన్న ఏదైతే పాపం ఏదైతే ఉందో అవన్నీ కూడా తీసివేయు నిమిత్తము యేసు ప్రభు రక్తము ద్వారా ఆయన తొలగించు నిమిత్తము ఇది ఆయన సంకల్పమై ఉన్నది. అర్థమవుతుందా? రక్తము చిందించనిదే పాప క్షమాపణ జరగదు. రక్తము చిందించాలంటే ఆయన బలి అయిపోవాల. రక్తం చిందించాలంటే బలి అవ్వాల. కాబట్టి సిలువ మరణం పొందేంత వరకు ఏదైతే దేవుడు ప్రణాళిక చేశాడో ఏది కూడా ఆయన మీరకుండా సమస్తమును దేవుని చిత్తానుసారంగా జరిగించి విధేయుడయ్యాడు యేసు ప్రభు. హల్లెలూయా. ఇంకను మనము వస్తే పన్నెండవ వచనంలో కూడా, పదకొండవ వచనం నుంచి కూడా ఆ పన్నెండవ వచనం అంతా కూడా ఈ మాట చెప్తాడు. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము మహిమకు కీర్తి కలగజేయవలనని చూడండి, మరలా మనకు అర్థమవుతుంది ఇక్కడ, దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి.
మనలను ముందుగా నిర్ణయించి.
చూడండి, ఎవరి చిత్తం అంటే ఇవి, ఎవరి సంకల్పం అంట? ఏమి సంకల్పము? యేసు ప్రభు ద్వారా ఆయన కార్చే రక్తము ద్వారా సర్వమానవాల్ని పాపము నుండి తొలగించి ప్రతి మానవుని పవిత్రులుగా, నిర్దోషులుగా, నిష్కలంకులుగా చేయాలనేదే దేవుని ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని బట్టి యేసు ప్రభు మానవుడిగా రావాల్సి వచ్చింది. ఇది దేవుని సంకల్పం, దేవుని సంకల్పం. ఇప్పుడు చదవండి. ఆ
దేవుడు తన చిత్త ప్రకారమైన
ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచుకొని ఆయన తన చిత్తానుసారముగా చేసి నిర్ణయము చొప్పున సమస్త కార్యములు జరుగుచున్నాయి.
మనలను ముందుగా ఆయన ఆయన చిత్తానుసారముగా చేసిన నిర్ణయం చొప్పున సమస్త కార్యములు
ఈ ఈ యొక్క కార్యము కొరకు యేసు ప్రభు మానవుడిగా వచ్చి ఏదైతే ఆయన మీద చేయవలసిన పనులు ఏదైతే ఉందో అలాగనే మరణం పొందేంత వరకు, అనగా సిలువ మరణం. ఇప్పుడు రండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఆ కంక్లూజన్ అక్కడ మనకు ఆ ఫిలప్ చేస్తే బాగుంటుంది. సిలువ మరణం పొందేంత వరకు ఎనిమిదవ వచనములో ఎనిమిదవ వచనములో రెండో అధ్యాయం ఎనిమిదవ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత. అంటే ఆయన మరణించేంత వరకు ఏదైతే దేవుడు తనకు నిర్ణయించాడో, ఏదైతే ఆయన చిత్తం ఏదైతే సమస్తం చేసుకుంటూ వచ్చాడు. ఇక్కడ యేసుప్రభు మనకు ఎలాగా కనిపిస్తున్నాడంటే విధేయత చూపించిన వాడుగా, అంటే లోబడిన వాడుగా. ఎవరికి లోబడిన వాడుగా? ఎవరికి లోబడుతున్నాడు యేసుప్రభు ఇక్కడ? దేవునికి లోబడుతున్నాడు. ఈనాడు ఈ యొక్క సందర్భం ఎందుకు మనకు రాయించాడంటే, యేసు ప్రభువే మహిమను వీడి ఈ లోకానికి వచ్చి దేవునికి లోబడ్డాడు. హల్లెలూయా. కాబట్టి ఆ లోబడడం ప్రతి మానవుడు నేర్చుకోవాలి. ప్రతి మానవుడు మానవునికి లోబడే గుణం ఉండదు. ఇశ్రాయేలు ప్రజలను కానీ మనం చూస్తే వాళ్ళు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు అయ్యో అని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడే దిగి వచ్చాడు. పది రకాల తెగులు ఐగుప్తీలు కనుపరిచి నేను వారి దేవుణ్ణి, వారు నాకు ప్రజలు అని చెప్పి ఐగుప్తు దేశం నుంచి విడుదల చేసి ఎర్ర సముద్రమును పాయలు చేశాడు. అరణ్యములో నీళ్లు లేకపోతే నీళ్ళు ఇచ్చాడు, వారికి ఆహారం లేకపోతే ఆహారం ఇచ్చారు. అంత మాత్రమే కాదు, పది ఆజ్ఞలు దేవుడు ఇచ్చాడు వారికి. అవునా కదా? పది ఆజ్ఞలు దేవుడిచ్చాడు. దేవుడిచ్చి మీరు ఇలాగ ఫాలో అవ్వండి, ఎవరికి మీ పొరుగు వారికి ఏ అన్యాయం చేయొద్దు, వారికి మనుషుల మధ్య మనుషులు ఎలాగ ప్రవర్తించాలి, ఒకరి మీద ఒకరు ఎంతగా ఎలాగ ప్రేమ చూపించాలి అనేది దేవుని పట్ల ఆజ్ఞలు, మనుషుల పట్ల ఆజ్ఞలు దేవుడిస్తే ఏ ఒక్కరు కూడా పాటించలేదంట.
ఏ ఒక్కరు విధేయత చూపలేదు. ఈ మాట మనకు హెబ్రీయులు రాసిన పత్రిక చాలా చక్కగా అర్థమవుతుంది. హెబ్రీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయానికి వస్తే అక్కడ మనకు స్పష్టంగా మనము మూడవ అధ్యాయము పదహారవ వచనం, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనంలో చాలా విషయాలు ఉన్నాయి, కానీ మనకు చాలా క్లుప్తంగా మనకు అర్థమవుతుంది. చూడండి, పదహారు, విని కోపం పుట్టించిన వారెవరు? మోషే చేత నడపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా. ఎవని మీద నలభై ఏండ్లు ఆయన కోపగించెను? పాపము చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. తమ విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను? అవిధేయులైన వారిని గూర్చియే కదా. ఏమయ్యారు ఇశ్రాయేలు ప్రజలంతా కూడా? ఏం ఏమైపోయారంట వీళ్ళు? అవిధేయత అంటే మాట వినని వారుగా మారిపోయారు. ఎవరి మాట? దేవుని మాట. వారికి ఆజ్ఞలు ఇచ్చి మోషే ద్వారా పది ఆజ్ఞలు ఇచ్చి ఆ పది ఆజ్ఞలు ఫాలో అవ్వండి అంటే ఒకరు కూడా మాట వినట్లేదు. వారి హృదయం తొలగిపోతూ ఉంది, పవిత్రత నుంచి తొలగిపోతూ ఉంది. దేవుని ఆజ్ఞ విషయంలో మీరిపోతున్నారు. ఒకరినొకరు ప్రేమించుకోండి అంటే ఒకరినొకరు ద్వేషించుకోవడం, ఒకరి మీద ఒకరిని ఒకరిని చంపుకోవడం, ఒకరు ఒకరిని మోసం చేసుకోవడమే వారి పని అయిపోయింది. దేవుని ఆజ్ఞలు మీరిపోయారు. విధేయులు ఒక్కరు కూడా అవ్వలేదు. మనం చదువుకున్న ఆ సందర్భంలో మనకు కనిపించేది ఏంటంటే, దేవుడే ఈ లోకానికి మానవుడిగా వచ్చి దేవు ఆయనకు అప్పచెప్పిన పని ఏదైతే అంటే సమస్తం మరణం పొందేంత వరకు విధేయత చూపించాడు. హల్లెలూయా. ఈనాడు నీకు నీ ముందు నా ముందు ఏముందంటే మనమందరూ కూడా దేవునికి విధేయత. ఈనాడు నువ్వు క్రీస్తును ప్రేమిస్తున్నావంటే, క్రీస్తును విశ్వాసిస్తున్నావంటే, క్రీస్తు పుట్టాడని మనం పండుగ చేస్తుంటున్నామంటే ఆయన నడిచిన మార్గములో నువ్వు నడవాలి. అందుకే ఆయన మాదిరిగా నడిచాడు మనందరికీ. హల్లెలూయా. ఆయన విధేయత చూపించాడు, మనందరి ముందు ఆయన విధేయత చూపిస్తున్నాడు. నువ్వు విధేయత చూపిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవునికి విధేయులైతే నువ్వు దీవించబడతావు. యేసు ప్రభు ఆ రీతిగా ఆయన విధేయుడు అయిన దానికి ఆయనకి ఎంత మహిమ వచ్చిందో తెలుసా? అక్కడ మనం చూద్దాం. ఇక్కడ ఎఫెసీయులు రాసిన ఫిలిప్పీయులు రాసిన పత్రిక, యేసు ప్రభు సిలువ మరణం పొందేంత వరకు ఏ విధంగా విధేయత చూపించాడో తదుపరి జరిగిన కార్యం ఏందో తెలుసా? చూడండి, అన్ చూడండి చాలా చూడండి, అందరూ చూడండి. అందుచేతను
వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, ప్రతి వారి మోకాలు యేసు నామములో
పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగునట్లు ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభువుని ఒప్పుకున్నట్లు అత్యధికముగా హెచ్చించెను.
ప్రతి వారి నాలుకలు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అత్యధికంగా
హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ప్రతి నామమునకు ప్రతి నామమునకు పైనామము అనుగ్రహించాను.
ప్రతి నామమునకు ఆయనను
దేని చేత? మరణం పొందేంత వరకు ఏం చూపించాడట ప్రభుకి? దేవునికి విధేయత, మాటకు లోబడ్డాడు, మాటకు దేవుని మాటను నెరవేర్చాడు. ఈనాడు మానవులు దేవుని మాటకు లోబడడం మీరిపోతున్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆజ్ఞలు కానీ దేవుని మాటలు కానీ మీరిపోయారు, అవిధేయులైపోయారు. ఈనాడు నువ్వు విధేయత చూపిస్తే నీకు వచ్చే ప్రయోజనం ఏంటో తెలుసా? చూడండి, పన్నెండవ వచనములు చాలా స్పష్టంగా రాస్తాడు మనందరికీ.
కాగా
చూడండి, ఈ వాక్యం ఈ వాక్యం చాలా మనకి ఆశ్చర్యం వేస్తుంది, మనందరికీ అవసరమైన వాక్యం. చూడండి, కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకోండి.
మీరెల్లప్పుడూ విధేయులై ఉన్నవారు నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా
అర్థమవుతుందా? ఈనాడు విధేయ విధేయత నుంచి తప్పిపోతే మన మన రక్షణకు ప్రమాదమై ఉంది. అర్థమవుతుందా? అక్కడ ఏం ఏం మాట రాస్తాడు? నేను మీ మధ్య లేని ఈ కాలంలో కూడా మీరు విధేయత చూపితే, విధేయత చూపించి మీ సొంత రక్షణ. వాడాడు ఆ మాట ఎన్నో
నేను మీతో లేని ఈ కాలమందు
నేను మీతో లేని ఈ కాలమందును భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను మీరు విధేయులవుతూ మీ రక్షణ కొనసాగించుకోవాలి.
భయముతోను మీ సొంత రక్షణ
విధేయత నుంచి తప్పిపోయారా మీ రక్షణకు ముప్పే. ఇశ్రాయేలు ప్రజలు కూడా రక్షణ ఉందా లేదా? ఐగుప్తులో నుంచి బయలుదేరిన ఆరు లక్షల మందికి రక్షణ ఉందా లేదా? అయితే రక్షణ కోల్పోయారా? రక్షణ కోల్పోయారు లేదా? కారణం ఏంటి? విధేయత చూపనందున. ఎవరికి విధేయత? దేవునికి విధేయత. అర్థమైందా? ఇశ్రాయేలు అయి అరణ్యంలో రాలిపోయారట, శవాలై. రక్షణ ఉంది కానీ రక్షణ కోల్పోయారు. కారణం విధేయత చూపట్లేదు. కాబట్టి ఈనాడు మన మధ్యలో కూడా మనము దేవునికి విధేయులు అయితే ఒకటి నీ రక్షణ నువ్వు కాపాడుకుంటావు. అర్థమవుతుందా? ఒకటి నీ రక్షణ కాపాడుకుంటావు. రెండవది, యేసు ప్రభు విధేయుడు అయిన దాన్ని బట్టి అన్ని నామముల కంటే పై నామము దేవుడు ఆయనకి ఇచ్చాడు. అందరూ కూడా ఆయన ఎదుట మోకరించి ఆయన ప్రభు అని ఆరాధించడానికి అర్హుడయ్యాడు. అర్థమవుతుందా? ఈనాడు మనం కూడా విధేయులు అయితే యేసు ప్రభు వలె దేవునికి మనము విధేయత, ఆయన చెప్పిన మాట ప్రకారం మనం విధేయులు అయితే నీకు నాకున్న ప్రయోజనం ఏంటో తెలుసా? ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయానికి రెండో ఒకసారి ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము చాలా మంచి మాట రాయబడి ఉన్నది. ఏడో వచనం, ఏడో వచనం, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. హల్లెలూయా చెప్తాము గట్టిగా. ఏం రాస్తున్నాడు ఇక్కడ? మనమందరం ఒక దినం ఎక్కడ కూర్చుంటున్నామంట? హల్లెలూయా. ఇది ఆశీర్వాదం కదా, ఇది దేవుడు మనకి ఇచ్చే మెప్పు కదా. మనం మనము విధేయులు అయితే మామూలుగా పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? ఆ పాపము వలన వచ్చే మరణం చెందాల్సిన మనం, నరకాగ్నికి వెళ్ళవలసిన మనం, మన పాపములు క్షమించి, మన దోషములు క్షమించి, నిన్ను నీతిమంతులుగా చేసి, నీకు లో నువ్వు ఈ మీ మరణం చెందేంత వరకు, ఈ భూమి మీద నువ్వు ప్రాణం పోయే పోగొట్టుకునేంత వరకు నువ్వు దేవునికి విధేయులు అయితే నువ్వు ఒక దినము యేసు ప్రభుతో పాటు కూర్చుంటావు పరలోకమందు. హల్లెలూయా. విధేయత చూపకపోతే, విధేయులు అవ్వకపోతే ఏమవుతుందంట? రక్షణ కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈనాడు యేసు ప్రభును ఆరాధిస్తున్న, ఆయన పుట్టుకను సెలబ్రేషన్ చేసుకుంటున్నా, లేకపోతే ఆయన పుట్టుకను సంబరాలు చేసుకుంటున్న మన జీవితాల్లో విధేయత లేకపోతే మన రక్షణకే ముప్పు అనేది గ్రంథకర్త ఈ మాటలు రాస్తున్నాడు. యేసు ప్రభు ఆ రీతిగా ఆయన తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. మరణం చెందేంత వరకు ఆయన విధేయత చూపించాడు. ఈనాడు రక్షించబడిన మనం మనం ఈ లోకంలో విడిచిపోయేంత వరకు దేవునికి మనం విధేయత చూపాలి. విధేయత చూపడం అంటే దేవుడు ఏదైతే వద్దంటున్నాడో దాని జోలికి పోకుండా కాపాడుకోవాలి. అది దేవుని పట్ల, మనుషుల పట్ల, ఈ లోకంలో మనం ఎలాగ ప్రవర్తించాలో, ఎలాగ జీవించాలో దాని ప్రకారం ఉండడమే మన విధేయత చూపించడం. కొన్ని మాటలు మనం అనేకసార్లు చదువుకున్నాం. ఈనాడు కూడా కొన్ని మాటలు మనం చదువుకొని మనము విధేయులు అవుతున్నామా, విధేయులు లేకపో లేదా అనేది ఒకసారి మనం ఆలోచిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చూడండి, దేవుడు ఆ దేనికి దూరంగా ఉండమంటున్నాడంటే ఈ లోకంలో ఐదో అధ్యాయం మూడో వచనం నుంచి మనం చదువుకుందాం. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు, ఇది పరిశుద్ధులకు తగనిది. చూడండి, జారత్వం అన్న మాటలు మన నోట్లోనికి రాకుండా మనం జాగ్రత్త పడాలి. అంత అసహ్యం, వాటికి దూరంగా ఉండాలి నువ్వు. అర్థమవుతుందే? తర్వాత నాలుగో వచనంలో కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను గాని బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. చూడండి, మన నాలుక, మన యొక్క మాటలు ఎలాగ ఉండాలి, అర్థమవుతుందే? ఈనాడు రక్షించబడినా కూడా బూతు మాటలు మానట్లేదు, రక్షించబడినా కూడా సరసోక్తులు వీటి మీద వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవి అపవిత్రం, ఇది నిన్ను పాడు చేస్తుంది. నీ రక్షణకు ఇలాంటి క్రియలు నీ రక్షణకు ముప్పు. అర్థమవుతుందా? ఈ వ్యభిచారం, జారత్వం వీటి వలన నీ రక్షణ కోల్పోతావు. యేసుక్రీస్తు ప్రభు నీ పాపములు క్షమించింది అన్నది వాస్తవం. యేసు ప్రభు రక్తం కలువరిశిలో చిందించి ఎవరైతే యేసు ప్రభుని ఆశ్రయిస్తారో అప్పటి నుంచి జన్మ పాపము, కర్మ పాపము, ప్రతి దోషములు తుడిచివేసి నీకు రక్షణ ఇచ్చాడు. అయితే ఈ రక్షణ పొందుకున్న మనము దేవునికి విధేయులు అవ్వకపోతే పొందిన రక్షణ కూడా కోల్పోయే ప్రమాదము. దేని ద్వారా? ఇదిగో ఇలాంటి క్రియల ద్వారా. అర్థమవుతుందా? ఇలాంటి ప్రవర్తనల ద్వారా ఇది మనకు ముప్పు ఇవి. కాబట్టి బూతు మాటలు, తర్వాత ఏమంట ఏమంటాడు సరసోక్తులు, తర్వాత పోకిరి మాటలు, ఇవి మీకు తగదు. ఐదవ వచనంలో వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను ఉన్న లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి నిత్యముగా తెలియదు. అర్థమవుతుందా? ఈ క్రియలు ఎక్కడ చేర్చమంట నిన్ను? ఇక్కడ ఉన్నారా? ఎక్కడికి చేర్చమంట? దేవుని రాజ్యం. అంటే నీ రక్షణకు ముప్పే కదా. అర్థమవుతుందా? నీ రక్షణకు విధేయత. విధేయత అంటే వీటికి దూరంగా ఉండడమే. ఇది ఎవరు చెప్పిన, మనుషులు చెప్పిన మాట లేకపోతే దేవుడు చెప్పిన మాట? అర్థమవుతుందా? ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆనాడు వాళ్ళకి నిబంధనలు ఇచ్చాడు, ఆజ్ఞలు ఇచ్చాడు. దీన్ని ఫాలో అవ్వండి అంటే అందరూ అవిధేయులు అయిపోయారు. కనాను దేశానికి పోవాల్సిన వాళ్ళు మధ్యలోనే రాలిపోయారు. ఇంకొక మాటలు మనం కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం చదువుకుంటే అన్యాయం చేయడం, ఒకరికొకరు అన్యాయం చేయడం. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనం చదువుదాం. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపం, అంతకంటే అన్యాయం సహించుట మేలు కదా, దానికంటే మీ సొత్తు అపహసించుట మేలు కదా. అయితే మీరే అన్యాయం చేస్తున్నారు, అపహసించుచున్నారు, మీ సహోదరులకే ఇలాగ చేస్తున్నారు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకండి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు. అర్థమైందా? ఇవన్నీ ఈ క్రియలన్నీ దేనికి ముప్పు? దేనికి ముప్పు? నీ రక్షణకు. నువ్వు యేసు ప్రభుని నమ్మినప్పుడు నీ పాపాలు క్షమించబడడం వాస్తవమే. యేసు ప్రభు ఎందుకు కార్చాడు రక్తము? ఎందుకు కార్చాడు సిలువలో? పాప క్షమాపణ కొరకు. అక్కడితో నీ పాపం క్షమించబడింది కాదంట్లా. నువ్వు మరణం పొందేంత వరకు ఈ యొక్క క్రియలు, ఈ ఆజ్ఞలు, ఒకరి పట్ల ఒకరు ప్రవర్తన ఏవైతే ఉన్నాయో దీనికి నువ్వు కూడా లోబడాలి. యేసుప్రభు ఏం చెప్పాడు? ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రం పరలోకానికి ఎల్లరూ, నా తండ్రి చిత్తానుసారంగా చేయువాడే. అర్థమవుతుందే? వింటున్నారా? కాబట్టి ఈ క్రియలన్నీ కూడా దేవునికి విరుద్ధం, నీ రక్షణకు ముప్పివి. కాబట్టి అన్యాయం చేయడం, ఒకరికొకరు మోసం చేసుకోవడము, ఒకరినొకరు ఒకరికంటే ఒకరు వాడిని తొక్కేయడం జరుగుతూ ఉంది. అలాగనే దొంగలైనను, దోచుకునేవారైనను, త్రాగుబోతులైనను, వ్యభిచారకులైనను, ఈ క్రియలన్నీ కూడా ఏంటి అంటే నీ రక్షణకు ముప్పు, వీటి జోలికి పోవద్దు అని దేవుడు ఈ చెప్పే ఈ మాటలన్నీ కూడా ఏంటంటే నువ్వు పాటిస్తే నువ్వు దేవునికి లోబడినట్లు. హల్లెలూయా. ఈ క్రియలన్నీ కూడా నీ రక్షణకు ముప్పు అయినది, వీటి జోలికి పోవద్దు అని దేవుడు చెప్తా ఉన్నాడు. వీటి జోలికి పోతే దేవునికి నువ్వు లోబడనట్లే. వీటికి దూరంగా ఉంటే నువ్వు దేవునికి లోబడుతున్నావని అర్థము. యేసు ప్రభు పుట్టాడని సంబరాలు చేసుకుంటున్నావు, అయితే ఆయన మాదిరిగా ఉన్నాడన్న సంగతి మనము ఆయన చూపించాడు.
కాబట్టి ఆయన ఆరాధిస్తున్న నువ్వు, ఆయన పుట్టాడని సంతోషిస్తున్న నువ్వు ఆయన మాదిరిగా పెట్టుకుంటే ఎంత సంతోషం, నీ రక్షణ నువ్వు కాపాడుకుంటావు. హల్లెలూయా. కాబట్టి ఈనాడు యేసు ప్రభు మనకేమై ఉన్నాడంట? మాదిరి. ఆ యొక్క పారాగ్రాఫ్లో మనకు కనిపించేది ఏంటంటే, ఆయన దేవుడై ఉండి మానవుడిగా వచ్చి దేవునికి లోబడ్డాడు, విధేయత చూపించాడు. ఈనాడు మానవులైన మనం ఈ గ్రంథంలో చెప్పబడిన ప్రతి మాటలు ఎవరి మాటలు? దేవుని మాటలు. కాబట్టి నువ్వు ఆ మాటలకు విధేయతలు అయితే ఎవరికి విధేయులైనట్టు? దేవునికి విధేయులైనట్టు. ఆ మాటకు నువ్వు విధేయులు కాకపోతే ఎవరికి విధేయుడు అవనట్లు? దేవునికి విధేయుడు అవనట్లు. విధేయత ద్వారానే నీ రక్షణ నువ్వు కాపాడుకుంటావు. హల్లెలూయా. కాబట్టి ఈనాడు ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ క్రిస్మస్ సందర్భంగా యేసు ప్రభుని మనం ఆయన జన్మాన్ని జ్ఞాపం చేసుకుని మాదిరిగా పెట్టుకుందాం. యేసు ప్రభు మనందరికీ కూడా మాదిరి. ఆయన ఆయన దేవుడై ఉండి ఆయన మరణం అయ్యేంత వరకు దేవుని చిత్తం ఏదైతే ఉందో దానికి విధేయుడయ్యాడు. ఈనాడు మరణము కూడా మరణం చెందేంత వరకు, ఈ భూమి మీద నుంచి ప్రాణం పోయేంత వరకు ఆయనకు విధేయులు అవ్వాలి. వేటికి దూరంగా ఉండాలో వాటికి దూరంగా ఉండాలి. ఏది చేయాలో అది చేయాలి. దేవునికి ఇష్టలుగా జీవించాలి. దేవునికి ఏది ఇష్టం అంటే నువ్వు అపవిత్రుడుగా అన్యాయం చేయడం, మోసాలు చేయడం, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టం లేనిది. దేవుడు ఎవరిని కూడా మోసం చేయలేదు, అన్యాయం చేయలేదు. కాబట్టి ఆయన బాటలో మనం వెళ్దాం. దేవుడి మాటలు దీవించునుగాక.